హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించి అనేక సర్వేలు బయటకు వస్తున్నాయి. ఈ సర్వేలు వచ్చేదానికంటే ముందే మన ఛానల్లో వీడియో చేసి పెట్టాను, ఏ కార్పొరేషన్లో ఎవరు గెలవబోతున్నారు అని. దాదాపు మనం చెప్పినటువంటి సమాచారాన్ని దాదాపుగా అన్ని సర్వేలు కూడా చెప్తా ఉన్నాయి. నిజామాబాద్లో నిజామాబాద్ కార్పొరేషన్ని బీజేపీ గెలిచేటువంటి అవకాశం ఉంది అని, కరీంనగర్లో బీజేపీ పెద్ద పార్టీగా అవతరించేటువంటి అవకాశం ఉందని, అలాగే మిగతా కార్పొరేషన్లు అన్నీ కూడా కొత్తగూడెం కావచ్చు, నల్గొండ కావచ్చు, రామగుండం, మంచిర్యాల, మహబూబ్నగర్ అన్ని చోట్ల కూడా కాంగ్రెసే గెలిచేటువంటి అవకాశం ఉంది, కాంగ్రెసే గెలవబోతుంది అనేటువంటి అంచనానిచ్చే. అలాగే మున్సిపాలిటీలో కూడా 70% కాంగ్రెస్ గెలవబోతుందని, అది కొద్దిగా అటు ఇటుగా కొన్నేమో 66% అన్నారు, కొంతమంది ఏమో 80% అన్నారు. ఏదైనా మనం చాలా క్లియర్ చెప్పాం, 70% వరకు మున్సిపాలిటీని కాంగ్రెస్ పార్టీ గెలిచేటువంటి అవకాశం ఉంది, 60-70% వరకు గెలుస్తారు. మిగతా ఈ 30%లో మేజర్గా బీఆర్ఎస్ వాళ్ళు మున్సిపాలిటీలు గెలుస్తారు, కొన్ని బీజేపీ వాళ్ళు గెలవడానికి అవకాశం ఉంది అనేటువంటిది మనం చెప్పాం. దాదాపుగా అన్ని సర్వేలు కూడా అదే చెప్తున్నాయి. సహజంగా ఇంకా ఎలక్షన్స్కి టైం ఉంది, 3 సంవత్సరాల సమయం ఉంది. 2028లో ఎలక్షన్స్. అధికార పార్టీని కాదని ఓటు ప్రతిపక్షం వైపు అంత ఈజీగా వెళ్ళదు. సో ప్రభుత్వ వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా అంత అది పక్కన పెడితే అసలు ప్రతిపక్షాల్లో కూడా బలహీనత ఉంది. బీజేపీలో వర్గాలు ఉన్నాయి, వాళ్ళు ఒక 2 కార్పొరేషన్ల మీద కేంద్రీకరణ చేశారు తప్ప మున్సిపాలిటీ ఎన్నికల మీద బీజేపీ పెద్దగా ఫోకస్ చేయలే. ఎందుకంటే వాళ్ళ బలం తక్కువ, వాళ్ళు ఫోకస్ చేస్తుంది కూడా గత కొన్నాళ్ళకి ఏమీ లేదు. బీఆర్ఎస్లోనేమో కేసీఆర్ బయటికి రావట్లేదు, కేటీఆర్ సరిపోవట్లేదు. సో బీఆర్ఎస్కి ఇంకా సాఫ్ట్ కన్నా రావట్లేదు, అనుకున్నంతగా రావట్లేదు. సో కాంగ్రెస్ మీద వ్యతిరేకత వల్ల కొంత బీఆర్ఎస్ వైపు ఓటు టర్న్ అవుతున్నమాట వాస్తవం, కానీ అనుకున్నంతగా సాఫ్ట్ కార్నర్ ఇప్పుడు కూడా బీఆర్ఎస్ అనుకూలతను, బీఆర్ఎస్ గెలిచించేవాడు కూడా బీఆర్ఎస్ అనుకూలత కాదు, కాంగ్రెస్ వ్యతిరేకత. కాంగ్రెస్ మీద ఏదో హోప్స్ పెట్టుకొని పోయినసారి ఓట్లేశారు, వాళ్ళు ఇన్ని హామీలు ఇవ్వటం ఫలితంగా అమల్లో ఇన్ని హామీలు మాత్రం నిలబెట్టుకున్నారు. కానీ కాంగ్రెస్ సరిగా హామీలు నిలబెట్టుకోలేదు అనేటువంటి విషయాన్ని బీఆర్ఎస్ ప్రజలకు తీసుకెళ్లడంలో విఫలమవుతుంది. కాంగ్రెస్ వ్యతిరేకతని తన అనుకూలతగా మార్చుకునే పనిలో బీఆర్ఎస్ లేదు పెద్దగా. అంటే ఒక ప్రజా ఉద్యమాలు చేయటము, ఇప్పుడు ఏ ప్రజా ఉద్యమం చేశారు చెప్పండి? రైతు రుణమాఫీ మీద బీఆర్ఎస్ ఏమైనా ఒక ప్రజా ఉద్యమం చేసిందా? రైతు రుణమాఫీ సరిగా కాలేదు, 2 లక్షలకు పైగా ఉన్న రుణాన్ని మాఫీ చేస్తానని స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పి మాట నిలబెట్టుకోలేదు. దాని మీద ఏమైనా బీఆర్ఎస్ పోరాటం చేసిందా? ఇంతవరకు ఈ పంటకు సంబంధించిన రైతు భరోసా నిధులు పడలేదు. బీఆర్ఎస్ ఏమైనా ఒక్క ధర్నా కానీ ఒక స్టేట్ వైడ్ ప్రోగ్రాం కానీ చేసిందా? గట్టిగా మాట్లాడే ప్రయత్నం చేస్తుందా? తర్వాత బోనసులు ఇంతవరకు పడలేదు, దాని మీద ఏమన్నా బీఆర్ఎస్ ఫైటింగ్ చేస్తుందా? సో నెల నెల మహిళలకు ఇస్తాననేటువంటి పెన్షన్ డబ్బులకు సంబంధించి కావచ్చు, లేదా ఇతర అనేక హామీలు ఉన్నాయి కదా ఉద్యోగాలకు సంబంధించి కావచ్చు, వీటి మీద ఏమైనా బీఆర్ఎస్ ఒక ప్రోగ్రాం చేస్తూ ఉందా? సో కాంగ్రెస్ మీద కోపం వచ్చినప్పుడు ఆప్షన్ లేదు కాబట్టి బీఆర్ఎస్ ఉంటే బీఆర్ఎస్, బీజేపీ ఉంటే బీజేపీ కేసుకోవడం తప్ప సో బీఆర్ఎస్ కాంగ్రెస్ వ్యతిరేకతను తనకు అనుకూలంగా మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తుంది, పెద్దగా లేదు. దానివల్ల అనుకున్నంత సాఫ్ట్ కార్నర్ బీఆర్ఎస్ వైపు రావట్లేదు. సరే, ఏదేమైనా మన అన్ని సర్వేలు చెప్తుందైనా మనం చెప్తుందైనా ఓకే, మేజర్గా అధికార పార్టీకి ఉండేటువంటి అడ్వాంటేజ్ కారణం చేత కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఇప్పుడు ఒక 70% స్థానాల వరకు మున్సిపాలిటీలో గెలవబోతూ ఉంది. 5 కార్పొరేషన్స్ను కూడా గెలవబోతూ ఉంది. సో కవిత రామగుండం కార్పొరేషన్లో కొంత ప్రభావం చూపించింది అంటున్నారు. అది కొంత చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఖచ్చితంగా కవిత కొంత పర్ఫార్మెన్స్ అయితే, కవిత సపోర్టెడ్ అభ్యర్థి, ఆమె ఇండిపెండెంట్గా ఉంది కదా, ఇంకా ఏ రాజకీయ పార్టీ పెట్టలేదు ఆవిడ. సో ఆమె సపోర్ట్ చేసినటువంటి అభ్యర్థులు మాత్రం గట్టిగానే ఓట్లు చీల్చారు. మొత్తంగా మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో మీ మున్సిపాలిటీలో మీ కార్పొరేషన్లో ఎవరు గెలవబోతున్నారు అనేటువంటిది మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. ఇప్పటికే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో 70% కాంగ్రెస్ గెలిచింది. కాకపోతే అది పార్టీ గుర్తుల మీద జరిగిన ఎన్నికలు కాదు కాబట్టి అది కరెక్ట్గా ఎవరి లెక్కలు వాళ్ళకు ఉన్నాయి అక్కడ పార్టీ లెక్కలు. అలాగే ఇప్పుడు ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. అక్కడ కూడా మేజర్గా మళ్ళా చెప్తున్నాను, ఇప్పుడే చెప్తున్నాను, కాంగ్రెస్ పార్టీకే ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికల్లో కూడా అడ్వాంటేజ్ ఉంటుంది, అధికార పార్టీ వైపే ఉంటుంది. తర్వాత ఖమ్మం కార్పొరేషను, వరంగల్ కార్పొరేషను, జిహెచ్ఎంసీ 3 ముక్కలైంది కదా, జిహెచ్ఎంసీ తర్వాత Cyberabad municipal corporation, Malkajgiri municipal corporation, ఈ 5 కార్పొరేషన్లకు కూడా ఎన్నికలు జరగాల్సినటువంటి అవసరం ఉంది. కాకపోతే ఇవి ఎన్నికలు కొద్దిగా టైం పట్టింది, జూలై ఆగస్టులో ఎన్నికలు జరిగేటువంటి అవకాశం ఉండొచ్చు. మధ్యలో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు ఉంటాయి, అందులో మధ్యలో పిల్లలకి ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి, కొంత టైం కూడా ఇస్తారు ఎన్నికలకి ఎన్నికలకి మధ్యలో. సో ఏదేమైనా ఇప్పటికైతే లోకల్ బాడీలో కాంగ్రెస్ తన హవాని కొనసాగించుకోగలుగుతుంది. కాంగ్రెస్ తన హవాని కొనసాగించుకుంటుంది అంటే దీంట్లో రేవంత్ రెడ్డి గారి గొప్పతనం, ఎలక్షన్ స్ట్రాటజీస్ని కూడా మనం చాలా క్లియర్గా చూడాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తరఫున మంచి అయినా చెడైనా అంతా రేవంత్ రెడ్డి గారు స్టేట్ వైడ్గా తనే ప్రచారం చేసుకున్నారు. ఇప్పుడు ఇంకొక నాయకుడు ఎవరు కూడా స్టేట్ వైడ్ ప్రచారం చేయలేదుగా. ఏ మంత్రి అయినా ఏ ఎమ్మెల్యే అయినా తన నియోజకవర్గానికి తన జిల్లాకే పరిమితం అయ్యారు తప్ప, ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు స్టేట్ వైడ్ ఫోకస్ ఏం చేయలేదు, స్టేట్ వైడ్ ప్రచారం చేయలేదు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు స్టేట్ వైడ్ ఏం ప్రచారం చేయలేదు. మల్లు భట్టి విక్రమార్క గారు డిప్యూటీ సీఎం, ఆయన కూడా స్టేట్ వైడ్గా ప్రచారం ఏం చేయలేదు. ఆయన ఖమ్మం జిల్లా వరకు పరిమితం అయ్యారు, తన మున్సిపాలిటీ వరకు పరిమితం అయ్యారు. ఇలా ఎవరికి వాళ్ళు మంత్రులు కూడా వాళ్ళ వాళ్ళ జిల్లాలకు పరిమితం అయ్యారు తప్ప స్టేట్ వైడ్గా ప్రచారం చేసి పార్టీని ముందుకు తీసుకెళ్తున్న మాత్రం ఖచ్చితంగా ఒక ప్రాంతీయ పార్టీ నాయకుల్లాగా రేవంత్ రెడ్డి గారే కనపడుతున్నారు. కాబట్టి సో ఈ గెలుపు క్రెడిట్ పూర్తిగా రేవంత్ రెడ్డి గారికి ఇవ్వాలి.